కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలసొచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం నవంబర్ 9వ తేదీన శనివారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమశివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి నవంబర్ 9వ తేదీన శనివారం నాడు అనగా కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని పూజ గదిని కూడా శుభ్రపరచుకుని ఇంట్లో శివపూజను ప్రారంభించాలి. కోటి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు లేదా చామంతి పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్యపిండితో 2 ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్యపిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకుని అందులో కొన్ని పాలు పోసుకుని 2 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ఈ పిండి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోండి. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరగా శివపార్వతులకు హారతి ఇచ్చి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి అక్షింతలను తలపైన వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున చేసే దీపారాధన వల్ల, నదీ స్నానం వల్ల, అలాగే ఉపవాసం వల్ల కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి కోటి సోమవారం నాడు స్త్రీలు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే. ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడట.
కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్లి దీపారాధన చేయండి. ముఖ్యంగా 365 వత్తుతో దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద కానీ, ధ్వజస్తంభం దగ్గర కానీ దీపారాధన చేయాలి. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయవచ్చు. గుడిలో దీపాలను వెలిగించడం కుదరనివారు ఇంట్లో పూజామందిరంలో కానీ, తులసికోట దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో ఉండే విభూదిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. శివాలయంలోకి అడుగుపెట్టగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నందికొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్న వారికి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికల త్వరగా నెరవేరాలంటే ఈ కోటి సోమవారం నాడు శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడట. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సుఖసంతోషాలు కలుగుతాయి. చెరకు రసంతో అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో శివుడిని అభిషేకం చేస్తే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మీరు ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేదా ఒక భూమి కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కుంకుమ నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్లే.
ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొటన వ్రేలంత మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.